Hello friends, welcome to our channel. Please like my video, subscribe to my channel. మేము తోటలోని ఫెస్టివల్ చేసాం కదా ఫ్రెండ్స్. అప్పుడు మీరైతే రెండు మూడు వీడియోస్ కూడా మీకు అప్లోడ్ చేశాను ఆల్రెడీ, అవి చూశారు కదా ఫ్రెండ్స్. ఇంకా రెండు మూడు వీడియోలు ఉన్నాయని కూడా చెప్పాను కదా. అందులో మీకు ఈరోజు అయితే ఒకటి చూపిస్తున్నాను. ట్వంటీ కేజెస్ మటన్ కర్రీ ఎలా ప్రిపేర్ చేసుకోవాలి, అది విత్ కట్టెల పొయ్యి మీద చేయడం చాలా అసలు ఎంత టేస్ట్ ఉంటుంది తెలుసా, చాలా బాగుంటుంది. ఈ కట్టెల పొయ్యి మీద తోటలోని ఇరవై కేజీల మటన్ కర్రీ ఎలా చేయాలనేది ఇక్కడైతే నేను వేరేది ఇది ఇది ఇక్కడ వచ్చేసి తలకాయ కర్రీ చేస్తుంటే నేను కొంచెం ఇక్కడ తిప్పుతున్నాను, చూస్తున్నాను ఎలా చేయాలనేది. ఇక్కడ ఇదేమో ఇది వచ్చేసేమో ట్వంటీ కేజెస్ మటన్ కర్రీ, దీని ప్రాసెస్ మొత్తం చూపిస్తాను ఫ్రెండ్స్. మా తోటలో మటన్ అది అప్పుడు చూపించాం కదా కట్ చేసామని, ఆ తర్వాత కూడా చూడొచ్చు ఇక్కడ దానిలో ప్రాణం అని ఇంకా ఉంది, అది ఎలా కదులుతూ ఉంది చూడొచ్చు, ఇక్కడ మూవ్ అవుతూ ఉంది చూసారు కదా. ఇక్కడే ఇప్పుడు ఈ మటన్ ఈ పెద్ద పెద్ద పీసెస్ అన్ని కూడా చిన్న చిన్న పీసెస్గా కట్ చేసి పెట్టుకున్నారు. ఇప్పుడు దీంట్లో ట్వంటీ కేజెస్ మటన్కి ఒక కేజీ ఆయిల్ అయితే వేసిరనుకుంటే, కేజీనో మరి కేజీ కంటే తక్కువ ఆయిల్ అయితే ప్రాపర్గా తెలియదు నాకు. ఆయిల్ వేసేసుకొని అందులో ఆనియన్స్ పచ్చిమిర్చి వేసేసారు, ఇంకేం వేయలేదు. అవి వేసేసి తర్వాత సన్నగా ఇప్పుడు మీకు చూపించాను కదా పెద్ద పెద్ద పీసెస్ కూడా సన్నగా కట్ చేసి పెట్టుకోవాలి. ఈ ఇవి మొత్తం చాలా బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు ఉల్లిపాయలు మాడిపోకుండా ఉంచుకోవాలంటే అప్పుడే టేస్ట్ చాలా బాగుంటుంది. ఈ మటన్లో ఏమీ కలపలేదు, మనమైతే ఇంట్లో వండితే మాత్రం ఏదో పసుపు ఆయిల్ అట్లాంటివి కలిపి పెట్టుకుంటాం కదా, ఇక్కడ ఏమి కలపకుండా డైరెక్ట్ ఇంకా ఆ ఆనియన్స్ మగ్గిన తర్వాత అందులో వేసేసారు. వేసిన తర్వాత ఇందులో ఒక హాఫ్ అన్ అవర్ వరకు ఏమీ కూడా యాడ్ చేయలేదు తెలుసా, ఎందుకంటే మటన్లో వచ్చే వాటర్ మొత్తం ఉడికిపోయి మటన్ అనేది ఉడకాలి. ఆ తర్వాతనే అల్లం వెల్లుల్లి పేస్ట్ పసుపు అనేది యాడ్ చేశారు, అప్పటి వరకు యాడ్ చేయలేదు. చాలాసేపు ఉడికించారు చూసారు కదా. ఈ సిచ్యువేషన్ వచ్చిన తర్వాత కూడా ఇంకా యాడ్ చేయలేదు. ఇప్పుడు అల్లం వెల్లుల్లి పేస్ట్ పసుపు అనేది యాడ్ చేశారు. ఇగో ఇంకా అందులో అయినా ఇంకా వాటర్ ఉన్నాయి, ఈ వాటర్ మొత్తం పోవాలని చెప్పారు. ఎప్పుడు యాడ్ చేస్తారంటే ఆ వాటరు కాస్త డ్రై అవి అయిన తర్వాతనే వేయాలని చెప్పారు. ఇప్పుడు అల్లం వెల్లుల్లి పేస్ట్ గుంట గరిట ఉంటుంది కదా, దాంతో రెండు గరిటెలు అల్లం వెల్లుల్లి పేస్టు, ఆ మటన్కు తగినంతగా పసుపు వేసేసి మళ్ళీ ఒక చాలాసేపే ఫ్రై అయితే చేశారు. ఒక ఫిఫ్టీన్ ట్వంటీ మినిట్స్ వరకు ఫ్రై చేసిన తర్వాత కారం అనేది యాడ్ చేశారు. ఈ కారం కూడా కొంచెం పచ్చి వాసన పోయేంత వరకు ఫ్రై చేసి అప్పుడు అందులో వాటర్ అనేది యాడ్ చేశారు. ఇక అది ఎండ టైం కాబట్టి నేను ఏదో ఒకసారి వెళ్ళడం, ఇట్లా వీడియో తీయటం, రావటం, లేదంటే చాలా టైమే పడుతుంది మటను ఉడకడానికి.
ఇది కూడా పచ్చివాసన పోయేంత వరకు ఉడికించేసి దీంట్లో వాటర్ కూడా యాడ్ చేశారు. వాటర్ యాడ్ చేసినాక కూడా చాలాసేపు ఉడికిన తర్వాత ఇంకా చాలు ఉడికిపోయిందన్న అప్పుడు పచ్చి ధనియాల పొడి, గరం మసాలా అండ్ కొత్తిమీర యాడ్ చేశారు. ఈ మూడు ఇంకా దించేస్తాం, ఇంకా అయిపోయిందన్నప్పుడు అవి మూడు యాడ్ చేసేసి ఇంకా మంట తగ్గించేసి కాసేపు అలాగే నిప్పుల పైన అలాగే ఉంచారు. నిజంగా ఇట్లా వండిన మటన్ మాత్రం చాలా బాగుంటుంది ఫ్రెండ్స్. అసలు నిజంగా మనం ఫంక్షన్లో పెద్ద పెద్ద ఫంక్షన్లలో తింటాం కానీ ఇంత టేస్ట్ రాదు. ఎందుకంటే ఇక్కడ ఈ వాతావరణమే వేరనమాట. ఆ పచ్చని పొలాల మధ్య అట్లా తింటున్నాం కాబట్టి చాలా బాగా అనిపించింది. చాలా చాలా బాగుంది ఫ్రెండ్స్. ఇంకా తర్వా ఇంకా కొన్ని వంటకాలు చేసాము. ఇది కూడా అదే పచ్చిధనియాల పొడి అది వేసింది, మళ్ళీ వచ్చింది వీడియో. చూడండి ఇక్కడ కలర్ఫుల్గా కనిపిస్తుంది కదా, చాలా బాగుంది. అప్పుడైతే మేము చాలా మీకు ఆల్రెడీ ఫుడ్ వీడియోస్ కూడా చూపించాం కదా, మేము ఎట్లా ఫుడ్ ఎంజాయ్ చేసామనేది. ఇది ఫ్రెండ్స్ ఈరోజు వీడియో అయితే. ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. Thanks for watching.